జై శ్రీమన్నారాయణ. మీ Srivaridasudu. ఈరోజు కార్తీక మాసంలో karthika puranamలో పద్నాలుగవ అధ్యాయం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఈ అధ్యాయం నుంచి మనం ఏం తెలుసుకోగలం అనేది తెలుసుకుందాం. చదివి వినిపిస్తాను, అందరూ కూడా శ్రద్ధగా వినండి. జై శ్రీమన్నారాయణ. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో వృషోత్సర్గం చేయడం చాలా శ్రేష్టము. వృషోత్సర్గ అంటే ఎద్దుకు అచ్చు వేసి విడిచిపెట్టడమే. ఈ విధంగా ఎద్దును విడిచిపెట్టినందువలన గోవులకు గర్భాధాన అవకాశము కల్పించిన వారమవుతాము. గోవులు మాతలై గోమాతలుగా సమస్త జనులను రక్షించడానికి ఉపకరించే ఉత్సవము అవుతుంది. మహారాజా, దాని వలన గయలో శ్రాద్ధం పెట్టిన పుణ్యానికి వెయ్యి రెట్లు పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో ఎద్దులను అచ్చువేసి విడిచిపెట్టినందువలన పుణ్యం పురుషార్థం ఫలిస్తాయి. మనకు ముక్తి మోక్షం సిద్ధిస్తాయి. పితృదేవతలు సంతృప్తిపడి తరిస్తారు. కార్తీక పూర్ణమి నాడు ఉసిరికాయలను దానం చేస్తే మోక్షం లభిస్తుంది. కార్తీక వ్రతం చేసే ముందు శివలింగాన్ని దానం చేస్తే ఏడేడు పద్నాలుగు తరాల వాళ్ళు మోక్షాన్ని పొందుతారు. కార్తీక వ్రత దీక్షాపరులకు సత్ఫలితాలు లభిస్తాయి. ఓ మహారాజా, ఇక మీద కార్తీక మాసంలో చేయకూడని పనులను చెబుతాను విను. కార్తీక మాసంలో స్నానం చేయడం మానకూడదు. అలా అని వేడి నీళ్లు స్నానం చేయరాదు. నూనె వ్రాసుకుని తలంటు పోసుకోకూడదు. నువ్వుల దానం తీసుకోకూడదు. పగటిపూట నిద్రపోకూడదు. సంస్కారహీనుడైన వాడి ఇంటిలోనూ కులభ్రష్టుని ఇంటిలోనూ ఆహారం తీసుకోకూడదు. విధవరాలి చేత భోజనం చేయకూడదు. శ్రాద్ధ భోజనం తినకూడదు. ఏకాదశి నాడు భోజనం చేయకూడదు. పరాయి వారి ఇంటిలో తినకూడదు. నువ్వుల పిండి వెల్లుల్లి తినకూడదు. ఎవ్వరి ఎంగిలి తినకూడదు. కంచు పాత్రలో అన్నం తినకూడదు. దీపారాధన చేసే విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు. దేవతారాధన చేసే వారిని ఎగతాళి చేయకూడదు. వ్రతాలు ఆరాధనలు చేసేవారితో వెటకారాలు ఆడకూడదు. వేద శాస్త్రాలను ధర్మశాస్త్రాలను నిందించ నిందించకూడదు.
కార్తీక మాసంలో ఈ నియమాలను పాటించిన వారు శుభాలనే పొందుతారు. గో సంతతిని పెంచే ప్రయత్నం చేయాలని ఈ అధ్యాయం సూచిస్తున్నది. వేద శాస్త్ర పురాణ ఇతిహాసములలో మానవులు చేయవలసిన చేయకూడని పనులు చెప్పబడుతూ ఉంటాయి. చెయ్యమని చెప్పిన వాటిని చేయకపోవడము, చేయవద్దని చెప్పిన వాటిని చెయ్యడము రెండు దోషాలే. రెండింటి వల్ల పాపం సంభవిస్తుంది. కనుక శాస్త్రం చెయ్యమన్న వాటిని చెయ్యడం, వద్దన్న వాటిని మానడం మానవుని ప్రధాన కర్తవ్యము. కనుక శాస్త్రమునందు చెప్పినట్లు చేసి గో సంతతిని రక్షిస్తే తద్వారా దేశము సుభిక్షంగాను శాంతితోనూ ఉంటుంది అని తెలుసుకోవాలి. ఈ యొక్క అధ్యాయంలో పద్నాలుగవ అధ్యాయంలో ముఖ్యంగా గో సంతతిని పెంచాలి అనేదే వశిష్ఠ మహర్షి ముందుగా ప్రతిపాదిస్తున్నారు అన్నమాట. అంటే గోవు యొక్క సంతతి బాగా పెంపొందింపబడాలి. అంటే అచ్చోసిన ఆంబోతులా తిరుగుతున్నావు ఏమిట్రా నువ్వు, ఏమిట్రా ఇంకా పని పాటు లేదా నీకు, అచ్చోస ఆంబోతులా తిరుగుతావు అనేవారు మనకు చిన్నప్పుడు. ఇదే అనమాట. అంటే ఒక ఆబోతుకి అచ్చు వేస్తారన్నమాట. ఒక ఇనుప కడ్డీ లాంటిది కాల్చి దానికి ఒక అచ్చు వేసి వదిలేస్తారు. ఇంకా ఆ ఆంబోతుని బయటకు వదిలేస్తారు. ఆ ఆబోతు తిరిగి ఇందాక ఆ ఋషి ఋషివర్యులు చెప్పినట్టుగా గోవులకి గర్భాధానం చేసిన ఫలితం లభిస్తుంది. అప్పుడు గోవులు మాతలవుతాయి, గోమాతలు అవుతాయి. అవి సంతతి పెరిగి సంతోషంగా ఉంటే లోకం సుభిక్షంగా ఉంటుంది అని చెప్తున్నారు. కానీ ఈ రోజుల్లో నేను నిన్న కూడా చూశాను, ఒక షాపు దగ్గరికి ఒక ఆవు వచ్చి నించుంటే నీళ్లు పోస్తున్నారండి ఆవు మీద. అంటే వారు పెట్టకపోతే కాసేపు అలా ఉంటే ఆవుకి మేధాశక్తి ఎక్కువ, ఆవు అన్ని మాటలు వింటుంది. ఆవు ఏం చేస్తుంది, వీరు ఏం పెట్టట్లేదులే పాపం లేవులే అనుకుని వెళ్ళిపోతుంది తప్ప అక్కడే అలా నించుని ఉండిపోదు, దానికి తెలుస్తుంది. కాబట్టి ఏంటంటే నీళ్లు పోయకండి నిష్కారణంగా, వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పి. గోమాత నిజంగా పరదేవతా స్వరూపం, అమ్మవారి యొక్క స్వరూపం మీ మీ దగ్గరికి వచ్చి మీ కొట్టు దగ్గరికి వచ్చి అలా నించుంది అంటే ఒక్క అరటి పండు చిన్న బెల్లం ముక్క ఏమైనా పెట్టండి, దయచేసి చెప్తున్నా, మీ వంశాలు ఉద్ధరింపబడతాయని తప్ప నాకేమీ ఇబ్బంది కాదండి. కాబట్టి గోవుకు అంత శక్తి ఉంది. ఒక చిన్న అరటి పండు పెట్టారా, తొక్క కూడా తీయకల, తొక్కతో పాటు సంతోషంగా తింటుందే గోమాత, అది మిమ్మల్నే కదా కాపాడుతుంది. ఇలాగా గ్లాస్తో నీళ్లు తీసుకుని ఎంగిలి నీళ్లు, నీళ్లు వచ్చే పోయే వాళ్ళు నీళ్లు తాగుతారు కదా ఆ టిన్నుల్లోంచి, ఆ మిగిలిన నీళ్లు తీసుకుని ఇలా కొట్టేస్తుంటే ఎంత మహాపాపం మూట కట్టుకుంటున్నాం. సరే, మూట కట్టుకున్నవాడు వాడితో సరిపోతుందా అంటే కాదు కదా, పిల్లలకి ఇబ్బంది పడతారు కదా. మరి పిల్లలు మాటలు రావట్లేదు, చదువు రావట్లేదు అంటే ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి? దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నాను, డబ్బులు రావట్లేదు, ఇలా కష్టాలు పడుతున్నానంటే కాబట్టి మన ఋషులు మనకి చెప్పారు అంటే దానికి ఒక కారణం ఉంటుంది, నిష్కారణంగా ఏది కూడా చెప్పరు. కాబట్టి ఈ అధ్యాయంలో గోవుని పోని అచ్చోసిన ఆంబోతును వదలకపోతే పోయాం, కనీసం గోవుకి ఆబోతుకి గౌరవం ఇవ్వాలి కదా మనము, కనీస గౌరవం ఇవ్వాలి కదా. నేను అందుకనే ఇంతకు ముందు షార్ట్ వీడియోలో కూడా చెప్పా, గోవుకి కనీసం గడ్డి పెట్టడానికి నెలకి ఎంతో కొంత ఒక్క పది రూపాయలు పెట్టి ఓ చిన్న తోటకూర కట్ట నెలకు ఒక్కసారి సహాయం చేయండి. గో సంతతిని పెంచండి. గోవు ఆరోగ్యంగా ఉండాలి మన భూమి మీద ఎప్పుడూ కూడా. కాబట్టి ఈ విషయంతో పాటు ఇంకా చేయకూడని పనులన్నీ కూడా చెప్పారు. మీరందరూ కూడా శ్రద్ధగా ఆలకించారనే ఆశిస్తున్నాను. ఏకాదశి రోజు ఉపవాసం చెయ్యకపోతే అని చెప్పారు. అంటే ఏకాదశి రోజు ఉపవాసము చేయకుండా భోజనం చేస్తే ఆ పాపం కలుగుతుంది అని చెప్పేసి చెప్పారు. అయితే దాని గురించి మీరు కంగారు పడకండి. ఈ యొక్క విషయంలోనూ ఎవరైతే రోగగ్రస్తులు ఉంటారో వాళ్ళు తినకుండా ఉండలేరు కదా. శరీరాన్ని నిలబెట్టుకోవడానికి తినాలి, మందులు వేసుకోవడానికి తినాలి. కాబట్టి అల్పంగా తిని వారు చెయ్యొచ్చు, దాని గురించి కంగారు పడకండి. పెద్దలు చెప్పిన మాటే నేను చెప్తాను, నా సొంత మాట అయితే కాదు. కాబట్టి ఏం చెయ్యాలో ఏం చేయకూడదో ఆవు గురించి ఆబోతు గురించి ఋషులు వర్యులు మనకి చాలా మంచి మాటలు చెప్పారని నేను ఆశిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ. మీ Srivaridasudu.